నెంబర్ ఫైవ్, నాగుల పంచమి సందర్భంగా జగిత్యాల జిల్లా వ్యాప్తంగా దేవాలయాలతో పాటు నాగదేవత పుట్టల దగ్గర భక్తులు నాగదేవతకు పాలు, జొన్న పేలాలు పోసి కొబ్బరికాయలు కొట్టి తమకు మొక్కులు చెల్లించుకుంటున్నారు. మెట్టుపల్లి పట్టణంలోని ఖాదీ కేంద్రంలోని నాగదేవత పుట్ట దగ్గర ఉదయం నుండి మహిళలు పాలు పోసేందుకు బారులు తీరారు. స్వయంభుగా వెలసిన నాగదేవతకు ప్రతి సంవత్సరం మొక్కులు చెల్లించుకుంటున్నట్లు మహిళలు తెలిపారు.
మాది మెట్పల్లి. మేము ఇక్కడ ఖాదీలో నా ఈరోజు మన telugu పండుగల్లో మొదటి పండుగ నాగుల పంచమి అండి. ఇది చాలా ఎంతో విశ్ శ్రేష్టమైన పండుగ. చాలా సంవత్సరాల తర్వాత ఈ పండుగ మంగళవారం రావడం వల్ల ఎంతో చాలా ప్రీతిగా ఉంది. ఈరోజు అను పుట్టలో పాలు పోయడం వల్ల మన కోరికలన్నీ అనుకున్నవి నెరవేరుతాయని చాలా నమ్మకము.
ఏమేమి వేస్తారు పుట్టలో? అంటే మీరు
ఈరోజు అన్నతమ్ములకి కళ్ళు కడగడము, పుట్టింటికి వెళ్ళి చాలా ఎంతో సంతోషంగా జరుపుకుంటామండి. కోరిన కోరికలన్నీ తీర్చుకుంటాము. పుట్టలో పాలు
నాగదేవతకు ఏమేమి వేస్తారు? పుట్టలో ఏమేమి చేస్తారు?
పుట్టలో పాలు పోస్తాము, నాగులు విడుస్తాము. ఈరోజు పేలాలు పుట్ట మీద చల్లుతాము. అలాగే చల్లిన తర్వాత అక్కడ పుట్ట మీద ఉన్న మట్టిని తీసుకెళ్ళి ఇంట్లో కూడా చల్లుకుంటాము. ఎంతో ప్రీతికరంగా జరుపుకుంటాము.
పేరు పాంపట్టి నా పేరు పాంపట్టి సంధ్యారాణి సంధ్యారాణి మాది మెట్పల్లి.
ఆగరా, ఇది చూడండి కెమెరా, ఇది కెమెరాలో చూడండి.
ఈరోజు నాగుల పంచమి, మన telugu పండుగలలో మొదటి పండుగ ఇది. నాగుల పంచమి రోజు మనము పుట్టలో పాలు పోస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇది చాలా సంవత్సరాల మంగళవారం రోజు చాలా సంవత్సరాలకు వచ్చింది. ఆ నాగ ప్రతిమను గిట్ట మనము పుట్టలో వేస్తే మనము అనుకున్న కోరికలు నెరవేరుతాయి. గోధుమ పిండి తడిపి నాగులు చేస్తాము. నాగులు పాలతోటి పుట్టలో విడుస్తాము. మరియు ఈసారి మంగళవారం అచ్చుడుకు నాగ ప్రతిమను పాలతోటి విడిచి అనుకున్న కోరిక నెరవేరుతుంది.
మెట్పల్లి రమ, మెట్ మెట్పల్లి రమ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు స్టార్ట్ అన్నప్పుడు.
ఇక్కడికి వస్తాం ఎప్పుడు. ఇక్కడ పండ్లు పాలాలు ఇట్లా పత్రి సీర నైవేద్యము పాలు అన్ని తెచ్చి పాలు పోసి మొక్కు తిరుగుతాం, ప్రదక్షిణ చేస్తాం. అన్నీ బాగుంటాయి సార్, తీరుతాయి సార్.
ఏమైనా కోరిన కోరికలు తీరుతున్నా?
మనమందరము కాదిలా ఇంకా పెద్ద ఎత్తున వేసుకోవాల. ఆ తండ్రి మంచిగా చూసుకుంటాడు నాగదేవత. వేసి మొక్కినా సరే కానీ మనం చేసుడు మాత్రము చేసుడు చేసుడే.